నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ముందుగా మీకు Hanumat Jayanthi శుభాకాంక్షలు అక్క.
మీ అందరికీ కూడా పద్మిని.
చాలా మందికి డౌట్ వస్తుంది, ఏమిటి అస్తమానం Hanuman Jayanthi జరిపేసుకుంటూ ఉంటారు, ఇంచుమించు 4 నెలలకు ఒకసారి Hanuman Jayanthi Hanuman Jayanthi అంటూ ఉంటారు.
<laughs>
అంటే రకరకాల ప్రాంతాల్లో రకరకాలుగా చేసుకుంటారు. మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం వైశాఖ బహుళపక్ష నవమి నాడు మాత్రమే స్వామి జన్మించారు అనేది సుస్పష్టం. ఇప్పుడే చేసుకుంటాం మనం.
అది తప్పకుండా అంజనాద్రిలోనే స్వామి పుట్టారనడానికి కూడా చాలా దాఖలాలు చూపించారు.
చెప్పండి. ఆంజనేయ స్వామి గురించి.
అదొక ఫీలింగ్. అవునా కాదా?
100% 100%.
అమ్మ మన నాకు పిఠాపురంలో శ్రీపాద వల్లభులు పుట్టారనంటే మా పిఠాపురంలో మా వైపే మాదే అని చెప్పాలంటే ఎంత సంతోషం అనిపిస్తుందో.
అంటే మన కరెక్ట్ కరెక్ట్.
<giggles>
అలా స్వామి ఆవిర్భవించినటువంటి అద్భుతమైనటువంటి రోజు, భవిష్యత్ బ్రహ్మ చిరంజీవి.
హ్మ్.
సో స్వామి గురించి మాట్లాడుకోవడం, స్వామి మనకి చూపించేటటువంటి కృప గురించి చెప్పడం అనేది మాటల్లో సాధ్యపడేటటువంటి విషయం కాదు.
హ్మ్.
అది ఏ ప్రాబ్లం తీసుకున్నా అసలు ఆంజనేయ స్వామి అసలు తృణప్రాయంగా ఆ సమస్యను తీసి పారేస్తారు.
హ్మ్.
వివాహం, శత్రువులు, గ్రహదోషాలు, what not.
<chuckles> ఇంగ్లీష్‌లో చాలా పెద్ద ప్రాబ్లమ్స్‌కి ఒక పేరుంది.
అబ్బాబా, అద్భుతం స్వామి గురించి.
డిజాస్టర్.
డిజాస్టర్, యా,
ఎలాంటి డిజాస్టర్స్‌నైనా కూడా క్లియర్ చేసేస్తారట స్వామి.
డెఫినెట్లీ.
<chuckles>
మరి రాముడికే సహాయపడిన వాడు మనకి.
అవును. నా జీవితంలో అయితే ఇట్లా ఉంది జాతకం చూపిస్తే, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయమ్మా. ఎలా సాల్వ్ అయితాయో ఏమో నీవి అని ఆయన చూసిన ఆయన బాధపడ్డారు ఒకసారి. ఎలా అనంటే, సర్లే ఒక పని చేస్తావా నేను చెప్పినట్టుగా అంటే, చెప్పండి చేస్తాను. అయితే తెల్ల జిల్లేడు పువ్వులు కావాలి. నువ్వు ఎలా తెచ్చుకుంటావో నాకు తెలీదు. <chuckles> ఆ! సరేనండి. ఆ తెల్ల జిల్లేడు పువ్వులు మాల స్వయంగా నువ్వు అల్లి అంటే, అల్లాలా అంటే, అల్లడం కాకపోతే గుచ్చు కావాలంటే నీ ఇష్టం అన్నారు ఆయన. ఆ! సరే. అవి తప్పకుండా ఆ మాలని తీసుకొని వెళ్ళి ఆంజనేయ స్వామికి సూర్యోదయం ముందే
పూర్వం.
గుడికి వెళ్ళిపోవాలి. ఆంజనేయ స్వామి మాల వేసేసి, నిన్ను ఎవ్వరు ఎందుకు వేస్తున్నావు మాల అని అడగకూడదు.
అయ్యో అయ్యో,
క్వెషన్ చేయొద్దు నిన్ను.
పూజ చేయకుండానే అంత రూల్ అనమాట.
చేస్తే
క్వెషన్ చేయొద్దు. వేసేసేయి. వేసేసిరా ఇలా నువ్వు 6 శనివారాలు చేయమని చెప్పారనమాట. అయితే ఎలా ఎలా అని అనుకుంటే యాదమ్మ అని మా ఇంట్లో పనమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి ఏమంది, మా ఇంటి దగ్గర ఉందమ్మా చెట్టు, నేను తప్పకుండా నీకు పంపిస్తాను. పాలు పోయడానికి మా తమ్ముడొస్తాడు. అయితే కొత్తపేట వరకే వస్తాడు. మీరు పువ్వులు అతని దగ్గర నుంచి తీసుకుంటే ఒక రోజు ముందు చాలు అని చెప్పింది. ఇంకా సరే అన్నాను నేను. అమ్మాయి ఎన్ని పువ్వులు పంపించేదో. అయితే మా ఇంటి దగ్గరే గుడి ఉంది. శ్రీరామచంద్రమూర్తి ముందే ఆంజనేయ స్వామి ఉంటారు.
ఆబ్వియస్గా
సో, మనకి అక్కడ కోదండరామ ఆలయం లాగా అనమాట. అంటే స్వామి ఎప్పుడు ఎదురుగుండా ఉంటాడు కానీ ఆయన దగ్గర ఉండడు. కాబట్టి మనకి దండ వేయడానికి ఈజీగా ఉంటుంది.
ఈజీ.
అయితే ఎలా ఎలా అంటే ఇంకా పొద్దున్నే లేచేసి 5:00కల్లా స్నానం అది కంప్లీట్ చేసేసుకొని 4:30కే లేచేదాన్ని. పూలన్నీ గబగబా అల్లేసేసుకొని వెళ్ళిపోయి స్వామికే దండం పెట్టుకున్నాను. స్వామి ఈ పూజ చేసేటప్పుడు అడగద్దు అని ఆయన చెప్పారు. ఎవ్వరూ లేకుండా, ఎవరన్నా ఉంటే నన్ను అడగకుండా నువ్వే చూడాలి అని. అస్సలు ఏమాత్రం ఆటంకం లేకుండా అయిపోయింది.
6 వారాలు
6 వారాలు. ముందు రోజే ఈయన కొత్తపేటకు వెళ్ళి నుంచొని ఆ పూలు తీసుకొచ్చేవారు.
సమస్యలు సాల్వ్ అయ్యాయా?
అంతే స్వామి.
అమ్మో,
అసలు ఎలా సాల్వ్ అయ్యాయి అనేది ఆయన మాత్రమే చేశారు. భగవంతుడు ఒక్కడే నడిపించాడు పద్మినిని.
కరెక్ట్.
మమ్మల్ని మాత్రము. వచ్చిన కష్టము, ఈ కష్టం గురించి ఆలోచిస్తే అమ్మో అది చాలా పెద్దది అనిపిస్తుంది. దాని గురించి ఆలోచిస్తే ఇంకా అంతకంటే పెద్దది మనం దాటేసాం కదా అని అనిపిస్తుంది. అలా అన్ని ప్రాబ్లమ్స్ ఒకటేసారి వచ్చినప్పుడు భగవంతుడు మాత్రమే నన్ను బయటికి తీసుకొని వచ్చాడు. ఆ నమ్మకమే నన్ను కాపాడింది మమ్మల్ని అందరినీ కూడా అని అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఎవరైనా బాధలో ఉంటే ఏం పర్వాలేదు, భగవంతుడు ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు అననే మాట ఫస్ట్ నోటి నుంచి అందుకే వచ్చేస్తుంది అనమాట.
ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ తోటే.
అట్లా
అయితే ఈ జిల్లేడు ఆకు పువ్వులు అనేవి వినాయకుడికి చెప్తారు కదా, స్వామి
ఆంజనేయ స్వామికి కూడా నార్త్లో అయితే తెల్లజిల్లేడు
ఆకులను కూడా వేస్తారా?
ఆకుల్ని కూడా దండ వేస్తారు. మనం ఇక్కడ తమలపాకులతో ఎలా అయితే దండ వేస్తామో అక్కడ వేస్తారు.
ఎలా వేస్తాం?
అయితే శనిగ్రహ దోషాలకన్నిటికీ కూడా తెల్ల జిల్లేడు ఆకులు ఆంజనేయ స్వామికి పూజ చేస్తే, దండ వేస్తే శనిగ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అనమాట.
రైట్.
అలా ఎవరు కూడా నన్ను అడగలేదు ఎప్పుడు కూడా, ఎందుకు చూస్తుంది.
6 వారాలు.
ఒక్కటే ఒకసారి అమ్మాయి బయట ఊడుస్తుంది, అమ్మో అడిగేస్తుందేమో అని అనుకున్నా. స్వామి నువ్వు ఉండంగా నాకేం భయం, నేను నీకు ఇంట్లోనే చెప్పాను కదా ఎవరు అడగద్దని, నువ్వే చూసుకుంటావులే అని అంటే, అప్పుడే ఆ అమ్మాయికి మోటార్ వేస్తుంటే నీళ్ళు రావట్లే, అడిగేదేమో నీళ్ళు జల్లడానికి నుంచొని అడుగుతారు కదా, ఏమ్మా పూజ చేయకుండానే దండేస్తున్నావు ఏంటి అని అంటారు కదా.
ఆ నీళ్లు రాకపోయేసరికి మోటార్ వేస్తున్నా కూడా నీళ్ళు రావట్లేదు ఏంటి అని వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. నేను దండేసి వెనకాలకి వచ్చేదాకా కూడా ఇంకా అమ్మాయి రాలేదనమాట.
<laughs>
అట్లా మనకి స్వామి హెల్ప్ చేస్తారు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
రైట్, అద్భుతం అక్క. మరి రేపు ఈ Hanuman Jayanthi నాడు ఎలా స్వామిని ఎలాగా పూజించుకోవచ్చు అక్క?
తప్పకుండా చెప్తాను. మీకు స్వామికి ఒకటి గుర్తుపెట్టుకోండి, భోగం అని చేస్తారు. ప్రతి భోగం ప్రతి ఆంజనేయ స్వామి గుడిలో భోగం అనేది చేస్తారు.
భోగమా? అంటే? అంటే ఏంటి?
అంటే చాలా దండిగా పులిహార, దండిగా వడలు చేసి పెడతారనమాట.
ఓ,
అది చేయించండి. భోగం చేయిస్తే మీ జీవితంలో మీరు భోగభాగ్యాలతో ఉంటారు.
భోగభాగ్యాలు చూస్తారా? <laughs> బ్యూటిఫుల్.
తప్పకుండా చేయించండి అది గుళ్ళో. ఇంకోటి, మనకి ఏ కష్టం వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా ముందుండి కాపాడేది ఆంజనేయ స్వామి. నేను మీకు చెప్పాను ఒకసారి, ఇట్లా వారాహి అమ్మవారిది నేను హోమం చేసుకున్నాను, నాకు ఒకళ్ళు డబ్బులు ఇవ్వాలి, 3 రోజుల్లో ఇచ్చారని చెప్పాను కదా.
చెప్పారు.
ఆ హోమంలో ఫస్ట్ జ్వాలలో కనపడింది ఆంజనేయ స్వామి, ఇలా చక్కగా గదను పట్టుకొని.
అవును అవును.
అప్పుడు నాకు నమ్మకం వచ్చేసింది, ఏమండి ఆంజనేయ స్వామి వచ్చేసారి ఇక డబ్బులు తీసుకొచ్చేస్తారు, మనకు భయం లేదండి అని చెప్పి అనమాట. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆంజనేయ స్వామిని పూజించడం, కష్టం వచ్చినప్పుడు ఆయనను పూజించడం అనేది మానకండి. మీకు కుజుడు సంబంధించిందైనా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. రాహుకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అయితే అసలు చాలా తొందరగా సాల్వ్ అయిపోతాయి. ఎందుకంటే రాహు తల్లి సింహికని చంపింది కూడా, వధించినది కూడా ఆంజనేయ స్వామి అన్నమాట. కాబట్టి ఆయన తల్లినే వధించాడు అని అంటే ఇంకా ఆయననైతే మాత్రం చక్కగా స్క్వేర్లు వేసి కూర్చోబెట్టేస్తాడు. <laughs> కాబట్టి ఇంకోటి, ఎప్పుడైనా కూడా గ్రహాలు కూడా భగవంతుడి అండ ఉంటే మాత్రము ఒక రకంగా మనని అవి కూడా పాజిటివ్ నోట్లో తిరుగుతాయి. అయ్యో వీళ్ళు ఇట్లా స్వామిని పూజిస్తున్నారు, వీళ్ళు చక్కగా వీళ్ళకి మనము అండ ఉండాలి అన్న ఉద్దేశంతో ఉంటాయి అని అనిపిస్తుంది నాకు. కాబట్టి అవి కూడా అటెన్షన్ మోడ్లో ఉండాలి, మనకి మంచే జరగాలి అనుకుంటే కనుక భగవంతుణ్ణి తప్పకుండా పూజించాలన్నమాట.
బ్యూటిఫుల్. ఎట్లా అక్క మరి ఏ నామంతో పూజించమంటారు స్వామిని?
ఎలాంటి నామము అని అంటే ఎలాంటి డిజాస్టర్స్నైనా కూడా క్లియర్ చేసేసి మనం చదివితే మీకు అర్థమైపోతుంది. బడబానల స్తోత్రాన్ని చదువుకోండి. ఆంజనేయ స్వామి బడబానల స్తోత్రాన్ని చదవడం అనేది ఆ రోజు నుంచి మొదలుపెట్టి ఒక 21 రోజు, 41 రోజు చాలా బాధల్లో ఉన్నాము. చాలా మంది కాల్స్ చేస్తారు నాకు, చాలా బాధల్లో ఉన్నామండి మేము, అస్సలు నాకు అవ్వట్లేదు అని మీకు ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదండి అని చెప్పుకుంటూ వస్తారు. అలాంటి కష్టంలో ఉన్నప్పుడు తప్పకుండా ఆంజనేయ స్వామికి పూజించండి బడబానల స్తోత్రం.
బడబాల స్తోత్రాన్ని చదువుకోవచ్చు. నేర్పిస్తారా?
ఇంకోటి ఇప్పుడు మీకు నేర్పిస్తాను. ఇంకొకటి మీకు ఇంకొకటి చెప్తున్నా, ఈ మధ్య చాలా థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్స్ పెరిగిపోతున్నాయి. అది నా మొగుడిని ఎగరేసుకుని వెళ్ళిపోయిందండి, లేకపోతే నా మొగుడు నీతో మాట్లాడుతున్నాను అసలు మా ఇద్దరి మధ్యలో ఉంది.
అయ్యయ్యో, మీరు దేవత, దీని గురించి మాట్లాడకూడదు.
<laughs> చెప్దాం పద్మిని, దాని గురించి కూడా చెప్తాను.
కమెంట్స్ చూసారా? కమెంట్స్ చూసారా? నేను ఆశ్చర్యపోయాను.
ఓకే, దాని గురించి కూడా మాట్లాడదాం.
తప్పకుండా మాట్లాడతాను.
సో ఇట్లాంటి ఈ ఇల్లీగల్ అఫైర్స్ తో ఉన్న బాధపడుతున్న వాళ్ళు కూడా
ఎళ్ళి అఫైర్స్ ఎళ్ళి ఆయన అంత చూడు, రావణాసురుడు అంత పని చేసినా నా మాట విను, నీ మంచి కోరి చెప్తున్నాను, ఆవిడ్ని వదిలేసేయ్ అని చెప్తాడు.
అలా అన్నారు.
అంటే ఎక్కడైనా కూడా రాక్షసుడినైనా సరే అయ్యో మనం మంచి చెప్తే వింటే వాడు బాగుపడతాడు కదా అనే ఉద్దేశం ఉంటుంది ఆంజనేయ స్వామికి ఎక్కడైనా కూడా అవకాశం.
అవకాశం అవకాశం ఇస్తారు.
తనని అదేంటి అవమానించాలి అని అనుకుంటే కూడా ఆయన కంటే ఎత్తులో కూర్చున్న వ్యక్తి, అవునా?
<laughs>
కాబట్టి అతను భగవంతుడైనా కూడా భగవంతుడిని నమ్ముకున్నవాడు, అంటే గురువు లాంటి వాడు. అందుకే మీకు తొందరగా అయిపోతాయి ఆంజనేయ స్వామిని పూజిస్తే. గురువుని నమ్మితే ఎలా అయితే అయిపోతుందో ఆంజనేయ స్వామిని నమ్మితే కూడా అలానే అయిపోతుంది అనమాట.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
<chuckles> తప్పకుండా.
మరొక్కసారి చెప్తారా మాకు ఆ స్తోత్రం నేర్పిస్తారా? లో కూడా ఒకసారి మనం మాట్లాడుకున్నట్టుగానే నాకు గుర్తు.
తప్పకుండా చదువుతాను. మాట్లాడుకున్నాం కాదు, చెప్దాం అనుకున్నాం కానీ చెప్పలేదు.
అవునా? అయ్యయ్యో.
బడబానల స్తోత్రం గురించి చెప్దాం అనుకున్నాం కానీ ఈ బాధ ఉంది కదా మనకి, కాపీ కొట్టారనేది. <laughs> అప్పుడే పక్క ఛానల్ వాళ్ళు చేశారు, వాళ్ళు మొన్నే చేశారు పద్మిని, ఈ కాపీ కొట్టడం ఏంటి, చిన్నప్పుడే మనం ఎప్పుడు కాపీ కొట్టలేదు ఎందుకులే అని చెప్పి ఆగామన్నమాట.
ఆగాము, పోన్లేండి, ఇది సందర్భం కదా.
కానీ స్వామి ఇప్పుడు ఖచ్చితంగా మనకి ఇప్పుడు అనుజ్ఞ ఇచ్చారని చెప్పి నేను అనుకుంటాను.
ఎవరినో చూసి కాపీ కొడితే ఆ కాపీ కొట్టిన వాళ్ళు కూడా ఇంకొకరిని కాపీ కొట్టిన వాళ్ళే అవుతారు కదా. మనం రాసుకున్నది కాదు. ఇది ఎవరు రాశారక్క ఈ స్తోత్రం?
<chuckles> విభీషణుడు రాశాడు.
మరి విభీషణ్ నుంచి కాపీ కొట్టిన వాళ్ళం అవుతాం.
<chuckles>
పోన్లేండి అక్క, మంచి ఆయన దగ్గర నుంచి కాపీ కొట్ట <laughs> చెప్పండి.
<laughs>
విభీషణ విరచితమా బడమాల స్తోత్రం?
విభీషణ విరచితం మన కోసమే రాశారు ఆయన.
అద్భుతం. ఖచ్చితంగా ఆయన చిరంజీవి ఉన్నారు ఇప్పటికే.
ఆ విఘ్నేశ్వరుని పాదపద్మములకి నమస్కరిస్తూ మనం శ్రీ హనుమాన్ బడబానల స్తోత్రం చదువుకుందాం. ఓం అస్య శ్రీ హనుమద్ బడబానల స్తోత్ర మహామంత్రస్య శ్రీ రామచంద్ర ఋషి శ్రీ బడబానల హనుమాన్ దేవత మమ సమస్త రోగ ప్రశమనార్థం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సమస్త పాపక్షయార్థం శ్రీ సీతారామచంద్ర ప్రీత్యర్థం హనుమద్ బడబానల స్తోత్రం జపం కరిష్యే. ఓం హ్రాం హ్రీం ఓం నమో భగవతే శ్రీ మహాహనుమతే ప్రకట పరాక్రమ సకల దిగ్మండల యశోవితాన ధవళీకృత జగత్రితయ వజ్రదేహ రుద్రావతార లంకాపురి దహన ఉమా అనల మంత్ర ఉదధి బంధన దశ శిరకృతాంతక స్వీతాశ్వాసన వాయుపుత్ర అంజనీ గర్భ సంభూత శ్రీ రామ లక్ష్మణానందకర కపి సైన్య ప్రాకార సుగ్రీవ సహాయకరణ పర్వతోత్పాటన కుమార బ్రహ్మచారిన్ గంభీరనాద సర్వ పాపగ్రహవారణ సర్వజరోచ్చాటన ఢాకిని విధ్వంసన. ఓం హ్రాం హ్రీం ఓం నమో భగవతే మహావీరాయ సర్వ దుఃఖ నివారణాయ సర్వగ్రహ మండల సర్వభూత మండల సర్వ పిశాచ ముండలోచ్చాటన భూత జ్వర ఏకాహిక జ్వర ద్వాహిక జ్వర త్రాహిక జ్వర చాతుర్దిక జ్వర సంతాప జ్వర విషమ జ్వర తాప జ్వర మహేశ్వర వైష్ణవ జ్వరాన్ చింది చింది యక్ష రాక్షస భూత ప్రేత పిశాచాన్ ఉచ్చాటయ ఉచ్చాటయ. ఓం హ్రాం హ్రీం ఓం నమో భగవతే శ్రీ మహాహనుమతే. ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రహ ఆం హాం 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 ఔం సౌం ఏహి ఏహి. ఓం హం ఓం హం ఓం హం ఓం నమో భగవతే శ్రీ మహాహనుమతే శ్రవణ చక్షుర్భూతానాం శాకినీ డాకిని విషమ దుష్టానాం సర్వ విషం హర హర ఆకాశ భువనం భేదయ భేదయ ఛేదయ ఛేదయ మారయ మారయ శోషయ శోషయ మోహయ మోహయ జ్వాలయ జ్వాలయ ప్రహారయ ప్రహారయ సకలమయాం భేదయ భేదయ. ఓం హ్రాం హ్రీం ఓం నమో భగవతే శ్రీ మహాహనుమతే సర్వగ్రహోచ్చాటన పరబలం క్షోభయ క్షోభయ సకల బంధన మోక్షణం కురు కురు శిరశూల గుల్మశూల సర్వశూలా నిర్మూలయ నిర్మూలయ నాగపాశ అనంత వాసుకి తక్షక కర్కోటక కాళీయాన్ యక్షకుల జరగత బిలగత రాత్రించర దివాచర సర్వానిర్విషం కురు కురు స్వాహ. రాజభయ చోరభయ పరయంత్ర పరమంత్ర పరతంత్ర పరవిద్య ఛేదయ ఛేదయ స్వమంత్ర స్వయంత్ర స్వవిద్య ప్రకటయ ప్రకటయ సర్వారిష్టాన్నాశయ నాశయ సర్వశత్రూన్నాశయ నాశయ అసాధ్యం సాధయ సాధయ హోం ఫట్ స్వాహ. ఇది శ్రీ విభీషణ కృత హనుమత్ బడబానల స్తోత్రం.
బాబా బాబా, అసలు ఎంత ఎంత బ్యూటిఫుల్ గా ఉందో మాటల్లో చెప్పలేను.
అసలు చూడు, ఎలాంటి జ్వరాలైనా కూడా, ఓకే, డాకిని శాకిని లాంటి వాళ్ళ బాధలైనా కూడా, ఎలాంటి దుఃఖాలైనా కూడా, గ్రహ మండల భూత మండల సర్వ పిశాచ ముండోచ్చాటన.
ప్రేతాలైన, గ్రహ దోషాలు,
అసలు ఆయన రాసినందుకు, ఆయన చెప్పినందుకు నిజంగా మనం చాలా కృతజ్ఞత ఉండాలన్నమాట.
అద్భుతం అద్భుతం.
అలాగే మీరు చూడండి, చాలా మంది నాకు ఫోన్స్ చేస్తారు, నాకు మెడ నొప్పి ఉందమ్మా, నేను చాలా బాధలు పడుతున్నాను, లేదు అంటే కనుక నాకు మైగ్రేన్ ఉంది అని చెప్పారు. మొన్న మనం అక్కడికి వెళ్ళినప్పుడు కూడా నాకు మైగ్రేన్ ఉందమ్మా అని చెప్పి.
మైగ్రేన్
అంటే శూలము అంటే నొప్పి అని అర్థం అన్నమాట. ఇక్కడ చూడండి, శిరస్శూల గుల్మశూల సర్వశూల నిర్మూలయ నిర్మూలయ అంటే ఇవి చదివితే గనక ఎలాంటి నొప్పులైనా కూడా తగ్గిపోతాయి.
బాధ.
మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళందరూ కూడా ఇది చదువుకుంటే చాలా మంచిది అనమాట.
బ్యూటిఫుల్ అక్క, బ్యూటిఫుల్. చాలా చక్కగా చదివి వినిపించారు, చక్కగా నేర్చుకుంటారు మన వాళ్ళు. బడబానల స్తోత్రాన్ని ఖచ్చితంగా నిత్య దైనందిన జీవితంలో చదువుకోవచ్చు అక్క, ప్రతిరోజు కూడా.
ప్రతిరోజు ఇందాక మనం చెప్పుకున్నాం చూసావా, స్వామి అదేంటి 5, 6 తారీఖుల్లో షష్టగ్రహ కూటమి అని అనుకున్నాం కదా, ఆ రోజుల్లో కూడా చక్కగా చదువుకోవచ్చు.
తప్పకుండా.
ఎలాంటి భయం అనేది ఉండదన్నమాట. ఇంకా హనుమంతుడు సర్వ వేళలా మనం కాపాడుతూ ఉంటారు.
అద్భుతం, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much అక్క.
<chuckles>
స్వామికి ఇష్టమైనటువంటి నైవేద్యం ఏంటో కూడా చెప్పేసి ఆ రోజు ప్రత్యేకించి ఏం వడ.
వడలు, మిరియాలు వేసిన వడలు అంటే చాలా ఇష్టం ఆయనకి. తప్పకుండా వేయాలన్నమాట. మిరియాలు వేసిన వడలు 21 అలా చేసుకుంటే.
దానికి ఏమైనా సంఖ్య ఉందా? బ్యూటిఫుల్, బ్యూటిఫుల్, చాలా అద్భుతంగా తెలియజేశారు. Thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.